హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం 6 నెలల పిల్లలకి ఉగ్గు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు, ఒక గ్లాస్ పెసరపప్పు, బాదం జీడిపప్పు, 4 గ్లాసుల బియ్యం తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని బియ్యాన్ని 5 నిమిషాల పాటు వేయించాలి. అలానే అందులో పెసరపప్పు, కందిపప్పు, మినపప్పు, శనగపప్పు వేయించుకోవాలి. వేయించి పక్కకి పెట్టుకోవాలి. అలానే ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా అన్నిటినీ వేయించాక అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక బాదం జీడిపప్పులను అందులో కలిపి గ్రైండర్లో సాఫ్ట్గా అయ్యేంత వరకు పడితే సరిపోతుంది. ఒక స్పూన్ పౌడర్కి 2 గ్లాసుల వాటర్ని బాయిల్ చేయాలి. వాటర్ బాయిల్ అయ్యాక స్పూన్ పౌడర్ని అందులో కలపాలి. 15 నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేయాలి. అందులో కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. మా పాప చూడండి ఎంత ఇష్టంగా తింటుందో. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.